ఈరోజు vlog ఏంటంటే నేను గోంగూర పులుసు కూర చేస్తున్నానండి. వడియాలు వేయించి టిఫిన్ ఏం లేదు, ఉదయాన్నే అందరూ అన్నం తింటున్నారు. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome to our channel ప్రతిరోజు vlogs. ఇంకా మీరందరూ ఎప్పుడు హ్యాపీగా ఉండాలి, అందులో మేము కూడా ఉండాలి. నా పేరు USHA. Vlog అయితే కంటిన్యూ అవుతుంది. ఇవాళ చెప్పాను కదా నేను గోంగూర పులుసు కూర చేస్తున్నానని. నేను కూరగాయలు పొద్దున్నే సెవెన్ కల్లా వస్తాయండి మా ఇంటి ముందుకి. నేను కూరగాయలు తీసుకుందామని వెళ్ళానా, అరకిలోనే నలభైలో ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. నలభై రూపాయలు పెట్టి ఒక అరకిలో తీసుకుంటే దానిలో కాంబినేషన్గా ఇంకో ఐటెం తీసుకోవాలి కదా. అబ్బో ఈ రెండు రకాలు తీసుకుంటేనే హండ్రెడ్ అయిపోయేలా ఉందని మా వారు ఇంకా మామూలుగా అరవరు అనమాట, కూరగాయలు అంత రేట్ అనేసి. ఇంకా గోంగూర తీసుకొని వాళ్ళ పని కానీ చేస్తున్నాను. కూరగాయలు వేసవి కదా, ఎంత రేట్లు ఉన్నాయంటే చాలా రేట్లు ఉన్నాయండి. అందుకని ఆకుకూర పులుసు కూర చేస్తున్నాను అనమాట. ఇరవై రూపాయలతో పని అయిపోయింది గోంగూర. మీరు నవ్వుకున్నా సరే ఇదే వాస్తవం అనమాట. చూడండి, గోంగూర పులుసు కూర చేస్తున్నాను. రెండు టమాటాలు వేసి, నాలుగు పచ్చిమిరకాయలు వేసి, రెండు ఉల్లిపాయలు వేసి గోంగూర పులుసు కూర అయితే చేస్తాను. ఇవాళకి మన వంట అయితే ఫినిష్ అయిపోయింది. చక్కగా తాలింపు వేసాము. ఇప్పుడు అప్పడాలు వడియాలు వేయించేస్తారనమాట. ఈరోజు టిఫిన్ ఏంటా అని ఆలోచిస్తూ ఉంటే ఏం లేదు, పిల్లలు ఆల్రెడీ మనకి ఇంట్లో పెసరపిండి వేసాను కదా, అది ఉంది. రెండు రోజులు తినేసరికి పిల్లలకి బోర్ కొట్టేసింది అనమాట. డాలీ దామా చూసారా, వీడియో పెట్టాల్సి వచ్చిద్దమ్మా అని మా అమ్మాయి పరిగెడతా ఉంది. ఇంకా మా పాపని బుజ్జగించి, మా బంగారు తల్లి కదా వీడియో పెట్టేసి వెళ్ళమ్మా అనేసి బ్రతిమలాడి వంట కంటిన్యూ చేసేసరికి ఈ వరైందనమాట. ఇంకా తాలింపు వేసుకున్నాం కదా, అన్నం కూడా చక్కగా ఉడికిపోయింది, మగ్గిపోయిందనమాట. ఇంకా వడియాలైతే వేపుతున్నాను. మనకు కొంచెం ఉన్నాయి, ఆల్రెడీ ఒకసారి వేపేసాను, మిగిలినవి ఇప్పుడు వేపేస్తున్నాను అనమాట. పొద్దున్నే మా వారు కూడా భోజనం చేసే వెళ్ళారు. పిల్లాడు కూడా అప్పటికే తొమ్మిదిన్నర అవుతుందండి టైము ఉదయం. ఇంకా అన్నం పెట్టేశాను అందరికీ. మనకి టిఫిన్ చేసినా చేయకపోయినా పర్వాలేదు, కాస్త లేటుగా నేను అన్నమే తినేస్తానమాట. అయినా నేను ఈరోజు లేటుగా పెసరట్లు వేసుకొని తిన్నాను. చూడండి, అన్నం మగ్గిపోయింది, గోంగూర చక్కగా వేడివేడిగా ఉడికిపోయింది, అప్పడాలు వడియాలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకెంతకన్నా ఏం కావాలి, కాస్త పెరుగు కావాలి, అది కూడా రెడీగానే ఉంది. ఇంకా vlog అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. కాస్త గోంగూర ఇంకాస్త మామిడికాయ పచ్చడి వేసుకొని మా వారు మా బొడ్డోడు భోజనం తినేస్తున్నారు. ఇంకా మా వారైతే పనికి రెడీ అయ్యి వెళ్ళిపోతున్నారనమాట. ఒక గంట ఆగి నేను కూడా షాప్కి, నాకు కూడా టైం అవుతుంది, ఇల్లంతా శుభ్రం చేసుకుని నేను కూడా రెడీ అయిపోయి షాప్కి వెళ్ళిపోతాను. ఇంకా మీరు మాత్రం ఒక్క లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ప్రతిరోజు వ్లాగ్స్ని కాస్త ముందుకు తీసుకెళ్ళండి ఫ్రెండ్స్, అంతేనా?
Okay, thank you. పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళందరికీ మరీ మరీ thank you అనమాట. ఈయనే మా వారు అద్దంలో తెగ చూసుకుంటున్నారు కదా, ఇంకా చాలండి టైం అవుతుంది షాప్కి వెళ్ళండి అని నేను అంటున్నాను అనమాట వీడియో తీస్తూ. అంతేనండి, ఇంకా ఇంకంతే. బాయ్ ఫ్రెండ్స్, పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళందరికీ thank you. Please subscribe.